జున్ను, ఉడత శరీరం మీద చారలు ఎందుకుంటాయో తెలుసా? లంకలో ఉన్న సీతాదేవిని తీసుకురావడానికి వెళ్లే ముందు వానర సైన్యం అంతా కలిసి రాళ్లతో సముద్రంలో వంతెన నిర్మించసాగారు. ఇదంతా ఒకవైపు జరుగుతుంటే ఒక ఉడత నీళ్ళలో మునుగుతూ బయటికి వచ్చి ఇసుకలో పొరలాడుతూ మళ్ళీ వెళ్ళి ఆ వంతెన రాళ్ల మీద ఒంటికి ఉన్న మట్టిని విదిలిస్తోంది. ఇదంతా అక్కడే గట్టు మీద కూర్చున్న శ్రీరాముడు గమనించాడు. దాన్ని దగ్గరకు తీసుకొని ఎందుకలా చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ ఉడత, రామా, ఆ మహాసాధ్వి సీతమ్మ తల్లిని తీసుకొచ్చేందుకు ఇంతమంది కష్టపడుతున్నారు. నేను వాళ్ళు చేస్తున్నంత సహాయం చేయలేను రామా. అందుకే ఏదో నాకు చేతనైనంత వరకు మీకు సహాయం చేయాలనే ఆశతో ఇలా ఇసుక రాలుస్తున్నాను అంది ఉడత. అది విన్న రాముడు, అలా అనకు, నువ్వు చేసే ఈ చిన్ని సాయం కూడా నాకెంతో నమ్మకాన్ని ఇస్తుంది. నువ్వు పడిన కష్టం ఉడత సాయంగా మిగిలిపోతుంది అని తన మూడు వేళ్లతో ఆప్యాయంగా నిమిరాడట. అలా ఉడత శరీరం మీద మూడు చారలు ఏర్పడ్డాయట. అర్థమైందా జున్ను? మనం చేసే పని చిన్నదా పెద్దదా అని కాకుండా మన వంతు ప్రయత్నం తప్పకుండా చేయాలి. అప్పుడే ఏదైనా సాధించగలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.